Welcome to our YouTube channel Dream House. So ఈ రోజు మనం వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో అయితే ఉన్నామండి. సో ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి మనకు టోటల్ ఫోర్ ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే ఫ్లాట్లో ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం అన్ని ఫ్లాట్స్ అయితే మనకైతే సేల్కి అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు సీసీ కెమెరా చూసుకోవచ్చు అండి. సో ప్రతి ప్లేస్లో మనకు first floor, second floor, third floor ప్రతి ఫ్లోర్లో సీసీ కెమెరా అయితే మనకైతే వర్కింగ్లో ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్లో వచ్చేసి ఈ ఫోర్ ఫ్లాట్స్ వచ్చేసి మనకైతే సేలింగ్లో ఉన్నాయి. సో ఇది ఎక్కడ అంటే మనకు వచ్చేసి దేవనగర్ నుంచి కల్లూరుకి వెళ్ళే రూట్లో ఉంటుందండి ఈ ఫ్లాట్. సో టోటల్గా ఇది వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయండి. So first, second, third. So ఇప్పుడు మనం వచ్చేసి థర్డ్లో ఉన్నాము. అండ్ దీనికి పార్కింగ్ ఏరియా వచ్చేసి కింద ఉంది. సో పార్కింగ్ ఏరియా చాలా పెద్దగా ఉందన్నమాట. సో మీ వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అయితే ఉంది. ఇంకా ఈ ఫ్లాట్ ఎలా ఉంది, ఏంటి, దీనికి ఎంత చెప్పారు అనేది మొత్తం మీకు తెలియాలంటే మనమైతే వీడియోలోకి ఎంటర్ అవ్వాలి. అండ్ వీడియోలోకి ఎంటర్ అవ్వాలంటే ముందు మీకు వన్ మినిట్లో నార్మల్గా మేము రీల్స్లో చూపించి వన్ మినిట్లో వీడియో అయితే కాదండి, ఎందుకంటే వన్ మినిట్లో మొత్తం చెప్పాలంటే మా వల్ల కాదు. సో మీరు టోటల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో చూసిన తర్వాత మీకు చెప్పిన కాస్ట్ కరెక్టా కాదా, ఫ్లాట్ ఎలా ఉంది మీకు అర్థం కావాలంటే కింద మా ఫస్ట్ మనం వెళ్ళి ఫ్లాట్ చూద్దాం, చూసిన తర్వాత మాట్లాడదాం. ఓకే, మనం వచ్చేసి వీడియోలోకి ఎంటర్ అయినాం. ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట, థర్డ్ ఫ్లోర్ కాబట్టి. సో ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మనకు లిఫ్ట్ కూడా ఉందన్నమాట అవైలబుల్గా. సో సో మనకు వచ్చేసి ఈ ఫ్లాట్లో ఇది ఒక ఫ్లాట్ అండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫ్లాట్ ఇది, అంటే ఫస్ట్ అక్కడ ఫ్లాట్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి కూడా ఉంది. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ చూడండి, థర్డ్ ఫ్లోర్లో ఇది సెకండ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో టోటల్ ఫోర్ హౌసెస్ ఉన్నాయి. సో ఈ ఫోర్ ఈ ఫోర్ వచ్చేసి ఫ్లాట్స్ వచ్చేసి మనకైతే అవైలబుల్ ఉన్నాయండి సేల్కి. సో ఇది వచ్చేసి థర్డ్ అండ్ ఫోర్త్ కూడా ఉంది. ఆ ఫోర్త్ వచ్చేసి కీస్ లేదు కాబట్టి మేము థర్డ్ చూపిస్తున్నాము. ఇది మొత్తం అన్ని కూడా ఒకేలా ఉంటాయి. సో ఏం కన్ఫ్యూజ్ అవుతుంది, మొత్తం ఒకేలా ఉంటాయి. సో మనం అయితే దీనిలోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి థర్డ్ ఫ్లాట్ అండి. సో ఈ ఫ్లాట్లో ఎంటర్ అయితే ఫస్ట్ మనకు వచ్చేసి అంతా హాల్ అనమాట. సో హాల్లో మనకు వచ్చేసి ఇక్కడ చూడండి, వెంటిలేషన్ కోసం డోర్స్ ఉన్నాయి. సో మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం డోర్స్ అన్ని ఆల్రెడీ ఫిట్ చేసి పెట్టారు. సో మంచి గ్లాస్ తో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మస్కిటోస్ రాకుండా కూడా వీళ్ళు జాలి పెట్టేశారు. అండ్ దీనికి ఒక చిన్న గ్రిల్ కూడా పెట్టారు అనమాట, ఎవరు రాకుండా. సో సేఫ్టీ అయితే ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ టోటల్ వైట్ పెయింటింగ్ ఇచ్చారు అనమాట. టోటల్ వైట్ పెయింటింగ్ లో క్లాసీగా ఉంటుంది అనమాట. ఇది హాల్. ఈ హాల్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లైట్స్ కోసం ఒక కప్ హోల్డర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ కోసం అండి. సో ఇక్కడ మనం టీవీ వాల్ అనమాట. ఇక్కడ టీవీ వాల్ సెట్ చేసుకుంటే టీవీ కోసం సపరేట్ గా కనెక్షన్స్ ఇచ్చారు ఇక్కడే. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ ఒక కనెక్షన్ ఉంది, సో టీవీ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ సప్లై చూడండి, అక్కడ మెయిన్ బాక్స్ ఉంది టోటల్ అంతా. సో ఇక్కడ నుంచి మనం రూమ్ మొత్తంలో పవర్ ఎక్కడైనా కనెక్షన్ ప్రాబ్లం ఉందంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఎంట్రన్స్ దగ్గర మనకు వచ్చేసి ఇక్కడ ఒక బల్బ్ చూడండి, ఇది వచ్చేసి లైటింగ్ కోసం. సో నార్మల్ గా మనం నైట్ టైం పడుకునేటప్పుడు ఆ లైట్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఇదే హాల్ వచ్చేసి మనకు హ్యాండ్ వాష్ కోసం చూడండి, ఇదిగోండి హ్యాండ్ వాష్ కోసం ఇక్కడ మిడిల్లో పెట్టారు.
సో ఇది వచ్చేసి ఎందుకంటే నార్మల్గా మనం హ్యాండ్ వాష్ చేసినప్పుడు సోప్ అనేది పడి వాల్ మొత్తం గలీజ్ అవ్వకుండా ఇక్కడైతే వీళ్ళు టైల్స్ ఫిట్ చేశారు. అండ్ దీని పక్కన వచ్చేసి ఇక్కడ కూడా మనకి స్విచెస్ ఉన్నాయి చూడండి, స్విచెస్. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో లైట్ కోసం ఇక్కడ సప్లై ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఏసీ కోసం కావాలనుకుంటే ఇదే రూమ్లో ఇక్కడ ఏసీ కోసం అయితే వైరింగ్ ఉంది చూడండి. ఇక్కడ మనం ఏసీ పెట్టించుకోవాలంటే ఇక్కడ పెట్టించుకోవచ్చు. ఇంకా ఇలా కాదు, మనకు ఈ రూమ్లో పియూపీ లేదు కాబట్టి కొంచెం తక్కువగా ఉంది పియూపీ. సో నార్మల్ అంటే ప్లెయిన్గా ఇచ్చారు వీళ్ళు, డిజైన్ ఇవ్వకుండా. సో మనకు వచ్చేసి ట్యూబ్ లైట్ కోసం ఇక్కడ కనెక్షన్ చూడండి, ఇక్కడ మనం ట్యూబ్ లైట్ని కనెక్షన్ చేసుకోవచ్చు. ఇది హాల్లో. సో నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లోకి వెళ్దాం. సో కిచెన్ వచ్చేసి హాల్కి పక్కనే ఉందండి. సో ఇది కిచెన్ అండి. సో చిన్నగా సింపుల్గా ఉంది కిచెన్, హెవీగా కాకుండా. అండ్ ఇక్కడ కిచెన్లో టైల్స్ వేస్తారు చూడండి. సో ఇక్కడ మనకు స్విచ్ బోర్డు కూడా ఉన్నాయి, ఇక్కడ స్విచ్చెస్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి మనకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడ ఫిట్ చేసుకోవాలండి. మనకు స్మోక్ అవన్నీ వస్తున్నప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడ ఫిట్ చేసుకొని ఇక్కడ స్విచ్ ఉంది కనెక్షన్ కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ చూడండి డోర్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ కిటికీ ఉంది. అండ్ అలాగే దీనికి మస్కిటోస్ రాకుండా సేఫ్టీ కూడా ఇచ్చారు. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చూడండి ఇక్కడ ఒక కనెక్షన్ ఉంది, మనం ఏదైనా పెట్టుకోవడానికి కనెక్షన్స్, అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడ కాకపోతే ఎక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక లైట్ ఉంది, ఆ లైట్ చూడండి అక్కడ పైన ఉంది మనకు. అండ్ దీంట్లో వచ్చేసి మన కిచెన్లో ఇక్కడ చూడండి సెల్ఫ్లు. సో నార్మల్గా అల్మారాలు అంటారు కొంతమంది. సో ఇవి సెల్ఫ్లో సోకేష్ గుళ్ళు అంటారు. దీనిలోకి వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇవైతే బాగున్నాయి గైస్, సిమెంట్తో చేశారు, సో కొంచెం స్ట్రాంగ్ గానే ఉన్నాయి. దీనికన్నా మనం మనీ పెట్టుకొని కబోర్డ్ చేయించుకుంటే చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. సో ఇక్కడ కూడా కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉంది. అండ్ కిచెన్లో కింద కూడా చూడండి మనకు గ్యాస్ పెట్టుకోవడానికి సపరేట్గా ఇక్కడ ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి ఉంది ర్యాక్స్కి. అండ్ మనకు వచ్చేసి ఇదే రూము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూజ గది. సో దేవుని కోసం పూజ గది అనమాట. ఇది కొంచెం చిన్నగా ఇచ్చారు. ఇక్కడ ఒక మనకు లైటింగ్ పెట్టుకోవడానికి కప్పు చూడండి, ఇది వచ్చేసి లైట్ కోసం పెట్టారు. అండ్ ఇది వచ్చేసి చిన్న కిచెన్ అండి. సో చాలా బాగుంది నీట్గా. అండ్ ఇక్కడ నుంచి మనకు వచ్చేసి బయటికి కూడా ఒక డోర్ ఉంది. ఈ డోర్ వచ్చేసి ఏంటంటే మనకు వాషింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము వాషింగ్ మిషన్ పెట్టుకొని వాషింగ్ చేసుకోవడానికి ఇక్కడ వాషింగ్ మిషన్కి కనెక్షన్ ఇచ్చారు. అండ్ వాటర్ కోసం ఇక్కడ ట్యాప్ పెట్టారు. సో ట్యాప్ అవసరం ట్యాప్ పెట్టి ఫిట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మీరు గమనిస్తే ఏదైనా మనము డిటర్జెంట్స్ కానీ లేకపోతే ఏదైనా బాటిల్స్ క్లీన్ చేసేటివి ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకు పక్కనే సేమ్ ఇటు సైడ్ కూడా ఉందన్నమాట ఇంకొకటి చూసుకోండి. అండ్ ఇక్కడ కూడా సేమ్ వాషింగ్ ఏరియా. సో ఇక్కడ మనము డిష్ వాష్ చేసుకోవచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకోవచ్చు. సో వాషింగ్ మిషన్ కోసం అయితే ఇక్కడ ఒక ప్లగ్ చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ చూడండి, ఇది వాటర్ కోసం పెట్టారు. సో వాటర్ అయితే వస్తున్నాయి. ఈ ఈ ఫ్లాట్లో వచ్చేసి మనకి ఎటువంటి వాటర్ ప్రాబ్లం అయితే లేదు గైస్. సో మనం వచ్చేసి ఇంకా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనం ఎంట్రింగ్లో చూస్తుంటే మనకు ఇక్కడ ఒక బాత్రూమ్ చూడండి.
సో వచ్చేసి వెస్ట్రన్ బాత్రూమ్ అనమాట, కొంచెం పెద్దగా బాగుంది. సో టైల్స్ మొత్తం ఫిట్ చేశారు. అండ్ షవర్ రూమ్ ఉంది. అండ్ అక్కడ గ్రీజర్ కోసం కనెక్షన్ కూడా ఉంది చూడండి, గ్రీజర్కి అది పెట్టారనమాట. సో ఎక్కువ చూపిస్తే బాగోదు. అండ్ మనకు బాత్రూమ్ లైటింగ్ ఇక్కడ ఇచ్చారనమాట. సో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మాస్టర్ బెడ్రూమ్ లో కొంచెం హాల్ పెద్దగా ఉంది, ఇది రూమ్ పెద్దగా ఉంది. అండ్ కబోర్డ్స్ కూడా చూడండి. సో ఇక్కడ మనం వచ్చేసి కబోర్డ్స్ ఫిట్ చేసుకుంటే చాలా బాగుంటుంది స్టైలిష్ గా. సో మీరు మనీ పెట్టుకొని కొంచెం ఫిట్ చేసుకున్నాం అంటే చాలా బాగుంటుంది ఈ రూమ్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఏసీ కోసం చూడండి, ఇక్కడ ఏసీ కోసం ఆల్రెడీ సాకెట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏసీ కోసం కనెక్షన్స్ పెట్టారు, ఇక్కడ ఏసీ ఫిట్ చేసుకోవచ్చు. ఈ రూమ్ లో వచ్చేసి ఇక్కడ స్విచెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు బాత్రూమ్ లో యూజ్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి బాత్రూమ్ కోసం పెట్టిన స్విచెస్. అండ్ ఈ రూమ్ కి సంబంధించిన స్విచెస్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇక్కడ స్విచెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మన రూమ్ కోసం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక లైటింగ్ కోసం ఉంది. సో ఇక్కడ లైటింగ్ కోసం ఉంది. అండ్ లేదు మీకు ఏసీ ఇక్కడ ఫిట్ చేసుకుంటారు, ఏదైనా అవసరం ఉందంటే ఇక్కడ వైరింగ్ లో మనం పెట్టుకోవచ్చు. సో ఈ రూమ్ లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ ఉంది గైస్, సో చూసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి మనకు ముజాఫర్నగర్ కల్లూరు ఎస్టేట్కి వెళ్ళే రూట్ అనమాట. బ్రిడ్జ్, కల్లూరు బ్రిడ్జ్ మీకు కనిపిస్తుంది కదా. సో బ్యాక్ సైడ్ వ్యూ అనమాట ఇదంతా. బ్యాక్ సైడ్ గ్రీనరీ అయితే బాగుంది అనమాట, కూల్గా ఉంటుంది సమ్మర్లో కూడా. అండ్ ఇది వచ్చేసి ఇంకా మనం డోర్ క్లోజ్ చేద్దాం. సో బ్యాక్ సైడ్ వెంటిలేషన్ కోసం అనమాట ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఒక కిటికీ. మొక్క మనకు నార్మల్ ఏదైనా మంకీస్ కానీ ఏది పవరాలు రాకుండా కూడా చిన్న గ్రిల్ ఉంది మనకి ఇక్కడ అడ్డంగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం చిల్లర చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఒక లైట్ ఉంది చూడండి. సో లైట్ ఫిట్ చేసుకోవడానికి అక్కడ హోల్డర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి సేమ్ మనకు ఇక్కడ వెంటిలేషన్ కోసం చూడండి, రైట్ సైడ్లో ఇందాక మనం చూసిన సేమ్ లొకేషన్ ఇక్కడ కూడా ఉంటుంది. సో వెంటిలేషన్ కోసం కిటికీ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏసీ కోసం చూడండి, ఇది వచ్చేసి ఏసీ కోసం అనమాట. మనకు ఈ కప్పు చూడండి సాకెట్ ఉంది మనకు ఏసీకి స్విచ్ పెట్టుకోవడానికి, అక్కడ ఏసీ ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి చూడండి మన కబోర్డ్స్ ఇక్కడ పెట్టించుకోవచ్చు అనమాట. సో ప్లేస్ బాగుంది పెద్దగా. అండ్ పైన కూడా కొంచెం గ్యాప్ ఉంది. సో ఏదైనా పైన వస్తువులు మనం పెట్టుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఈ రూమ్ వచ్చేసి సింపుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మనం బెడ్ మీద మామూలుగా మనం బెడ్ మీద పడుకున్నప్పుడు మొబైల్ ఛార్జింగ్ కావాలంటే ఇక్కడనే ఉన్నాయి సాకెట్స్ చూడండి. సో ఇక్కడ మనం బెడ్ అరేంజ్ చేసుకుంటే ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పోర్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రూమ్ లో మనకు వచ్చేసి ఇక్కడ కూడా ఒకటి ఉంది వైరింగ్ కోసం. సో మీరు ఏసీ ఇక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు, అటైనా ఫిట్ చేసుకోవచ్చు మీ ఇష్ట ప్రకారము. అండ్ ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్స్ చూడండి, సో వచ్చేసి స్విచ్ బోర్డ్స్ అనమాట. సో ఎక్కడ కూడా ప్లంబింగ్ వర్క్ కానీ ఎలక్ట్రికల్ వర్క్ కానీ పెండింగ్ అయితే లేదు. సో నీట్ గా మంచి మెయింటెనెన్స్ అయితే చేశారు, ఫినిషింగ్ బాగా ఇచ్చారనమాట ఈ రూమ్ లో. ఇది వచ్చేసి డోర్ చూడండి, సో క్లాసికల్ కలర్ లో ఉంటుంది డోరు. ఇంకెంతే అండి ఈ ఫ్లాట్ లో. సో ఫ్లాట్ అయితే నీట్ గా ఉందన్నమాట, చాలా బాగుంది. కలరింగ్ కానీ లేకపోతే వీళ్ళు తీసుకున్న విధానం కానీ చాలా అంటే చాలా బాగుంది. నీట్ గా సింప్లిసిటీగా ఎవరైనా మంచి క్లాసికల్ ఫ్యామిలీస్ కోసం అయితే ఇది బాగా సెట్ అవుతుంది. ఓకే, సో దీని గురించి మనం హౌస్ గురించి మాట్లాడుకున్నాం, ఇది ఎంత ఉంది ఏంటి అనేది. ఓకే, టోటల్ గా ఫ్లాట్ అయితే చూసారు కదండి. సో చాలా బాగుంది కదా. అండ్ ఫైనల్ మనకు కావాల్సిందంటే ఈ ఫ్లాట్ వచ్చేసి ఎంత ఉంది ఏంటి మనకు అదే కావాలి. సో ఇది వచ్చేసి మనకు నైన్ థర్టీ స్క్వేర్ ఫీట్స్ అండి. అండ్ ఇది వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీన్ సెంట్స్ ఉంది, అంటే రెండు పాయింట్ పదహైదు సెంట్స్ అనమాట, తొమ్మిది వందల ముప్పై స్క్వేర్ ఫీట్స్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకు కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ అండి, నలభై లక్షలు. సో ఇది వచ్చేసి మనకు అంత ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. సో కొంచెం బార్గెనింగ్ చేసుకోవచ్చు మనము, అంటే కొంచెం లైట్ గా నెగోషియబుల్ ఉంటుంది. మీరు పెట్టే మనీని బట్టి వాళ్ళు ఎంత తగ్గిస్తారు ఏందనేది మీ దాని మీద డిపెండ్ ఉంటుందండి. సో మీరు డైరెక్ట్ టోటల్ మనీ పే చేసుకుంటారా లేకపోతే మీరు వచ్చేసి బ్యాంక్ లో లోన్ ద్వారా వెళ్తారో అది మీ ఇష్టం. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ రోడ్ ఉంటుంది చూడండి, మెయిన్ రోడ్ వచ్చేసి దేవనగర్ రైల్వే గేట్ కి దగ్గరలో ఉందండి. అండ్ మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆటోలు అవైలబుల్ ఉంటాయి. అండ్ ఎప్పుడు కూడా పక్కన పబ్లిక్ కూడా చాలా మంది ఉంటారు. సో ఇది మెయిన్ రోడ్ కి దగ్గరలో ఉంది కాబట్టి సో పబ్లిక్ అయితే ఎప్పుడు ఉంటారు. అండ్ ఇక్కడ దగ్గరలో మనకి సీసీ కెమెరాస్ అక్కడ చూసుకుంటే మనకైతే కనిపిస్తాయి. సో చుట్టూ చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి మనకు కాలేజెస్ కానీ మార్కెట్లు కానీ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు మనకు. సో వాటర్ వచ్చినా కూడా మనకైతే ప్రాబ్లం లేదు, ఎందుకంటే టోటల్ అంతా సిమెంటింగ్ తో మంచి ఫ్లోరింగ్ కూడా ఉంది కింద. సో మీకైతే పబ్లిక్ కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మీకు ఎటువంటి నాయిస్ పొల్యూషన్ కూడా ఎక్కువ ఉండదు. అండ్ ఇంకోటి వచ్చేసిందంటే ఇక్కడ ఉండే చెట్లు చూసుకోండి మొత్తము. సో గ్రీనరీ కూడా మనకు పక్కనే ఉంటుంది కాబట్టి చాలా పొల్యూషన్ అయితే ఉండదు మనకు. సో చూసుకోండి బాగుంది. అండ్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ కి ఫిక్స్ అయితే కాదు, అది మీరు డిపెండ్ ఆన్ మీ సిబిల్ స్కోర్ మీద మీరు లోన్ ప్రకారం వెళ్తారంటే మీ సిబిల్ స్కోర్ ప్రకారం లోన్ వస్తుంది. లేదు మీరు టోటల్ మనీ పే చేస్తారంటే దాన్ని బట్టి వాళ్ళు తగ్గించడం అనేది ఎంత అనేది మీకు అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో మా ఛానల్ లైక్ చేసిన వాళ్ళకి, ఫాలో చేసిన వాళ్ళకి thank you so much. So ఇలాంటి మంచి వీడియోస్ మీకు కనుక కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మేము వీడియో పెట్టిన నెక్స్ట్ టైం వెంటనే మీకైతే వీడియో వస్తుంది. అలా చేస్తేనే తక్కువ టైంలో మీకైతే రీచ్ అయ్యి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అయితే వీలవుతుంది. ఎందుకంటే మీకన్నా ముందు వేరే వాళ్ళు కాంటాక్ట్ చేస్తే బాగోదు. సో దానికోసం మీకు చెప్తున్నామండి, వీడియో పెట్టిన వెంటనే మీకు రీచ్ అయ్యి మీరు మాకు కాంటాక్ట్ చేయాలి. సో మా కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి కింద మీకు పెడతాను చూడండి. మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాము. సో మీకు మంచి హౌస్ ఇప్పిస్తామండి. సో ఇది హౌసే కాదు, ఇది ఫ్లాట్ కాబట్టి సో హౌసెస్ కూడా మేమైతే ఇప్పిస్తాము. సో మీకు ప్రతి ఒక్క దాంట్లో క్లియర్గా అయితే ఉంటుందండి. ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఏమి కూడా మేము చెప్పము. అన్ని క్లియర్గా కనుక్కొని మీకైతే చెప్తున్నాము, ఓకేనా. సో మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా కొత్తగా హౌస్ కొనాలనుకున్నా, ఫ్లాట్స్ కొనాలనుకుంటే, ఇలాంటిది ఏదైనా మీరు కొనాలనుకుంటే మా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. మేము చెప్పేది జెన్యూన్ ఉందా ఉందా లేదా, మేము చెప్పిన మనకి ఇది వర్తా కాదా అది తెలుసుకున్న తర్వాతనే మీరు మాకు కాంటాక్ట్ చేయండి, ఓకే. సో ఇంకేదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్లో, సో సారీ మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాము, వచ్చి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మొత్తం చూడండి, ఫ్లాట్ నచ్చితేనే మాకు ఓకే చెప్పండి, నచ్చకపోతే మేము మీకు ఫోర్స్ ఏం చేయమండి. అంటే మీకు అది ఉంది ఇది ఉంది ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి ఫేక్గా మాట్లాడితే చెప్పము, ఉన్నదైతే చూపిస్తాము, మీకు చెప్తాము. నచ్చితే ఓకే, లేకపోతే వదిలేస్తాము, ఓకేనా. సో ఇంకా ఏ డౌట్లు పెట్టుకోవద్దండి. సో నెక్స్ట్ టైం ఇంకో వీడియోలో ఇంకో మంచితో, అంటే నెక్స్ట్ టైం మనం ఇంకో వీడియోలో అంటే ఇంకో ఇంటితోటి తక్కువ బడ్జెట్లో మంచి హౌసెస్ చూపిస్తాము. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. And bye.